Nandyal బొమ్మల సత్రంలో వెలసిన శ్రీ షిరిడీ సాయిబాబా మందిరంలో మొదటి వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధ్యక్షులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏర్పాట్లు చేశారు. ఆలయం వద్ద పర్యవేక్షిస్తూ భక్తులను ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా పలకరిస్తూ భక్తుల మల్కిరెడ్డి రాజగోపాల్ ఘనంగా తెల్లవారుజామున శ్రీ సాయిబాబా వారికి పంచామృత అభిషేకం ఘనంగా నిర్వహించారు. సాక్షాత్తు షిరిడీలో షిరిడీ సాయిబాబా ఎలా ఉన్నారో అలా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో షిరిడీ ఆలయాన్ని తలపించే విధంగా రూపుదిద్దారు. అనంతరం హోమాలు ఘనంగా నిర్వహించారు. హోమంలో కమిటీ సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు. అనంతరం పూర్ణహారతి నిర్వహించారు. ఆలయంలో షిరిడీ సాయిబాబాకి మంగళహారతి ఇవ్వడం జరిగింది. భక్తులు భారీ ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించడం జరిగింది. అనంతరం భక్తుల కోసం మల్కిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నదానం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రుచికరమైన వంటలు భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ వార్షికోత్సవ వేడుకలలో చాలా మంది భక్తులు పూజ అర్చనలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మధుమోహన్ రెడ్డి, శివ నాగేందర్ రెడ్డి మరియు కమిటీ సభ్యులు, సాయి సేవకులు, సాయి భక్తులు పాల్గొన్నారు.
గంట దగ్గరికి వెళ్ళండి. బయట గంటున్నా గంట దగ్గర.
హృదాజీర్ణామన్యమానో మత్యం మత్యరోహదీమి జాతవేదోజసో అస్మాసు దేహి ప్రజాభిలజ్ఞాపృష్టమస్య యస్మ ఇత్వకం సుకృతే జాతవేద లోకమగ్నే ప్రణవస్యోనం అస్మినకం సపుత్రిణం వీరమందం కోమందకం రజన్నశతే స్వస్తి దంతా.
దంపతులు బాబావారి దగ్గరకు వచ్చి పూర్ణాహుతి తీసుకోవాలి. ద్వాదశాగ్నిం కోరుకుంటున్నాం. ఓం షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ తిష్టం. ఓం సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వాః సప్త ఋషయః సప్త
ప్రియాణి సప్తహోత్రామప్రభాత్వాధియంతే సప్తదో నీరాత్మస్వా శ్రేయస్సమే వస్యస్తమే యశస్తమే భగత్తమే ద్రవణంతమే చింతాచ మే భక్తాచ మే క్షేమత్తమే కృతిత్తమే విశ్వంతమే మహస్తమే సంవిత్తమే జ్ఞాతృంతమే సూస్తమే ప్రసూస్తమే శీలంతమే లయస్తమే తంతమే మృదంతమే మే దీర్ఘాయుక్తంతమే నవిత్రంతమే భజంతమే సుగంతమే శీలంతమే భూషాతమే సుగంతమే. ఓం పూర్ణాహుతిరుత్తమాంజోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అదో ఇయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. భజంత్రి గట్టిమేళం. దుర్గాం దేవేం శరణమహం ప్రపద్యే సుతరసుతరసే నమః. అగ్నేత్వం పారజానవ్యో అస్మాన్ వస్య విరతి దుర్గాని విశ్వా ప్రోక్షవృద్ధే బహుళాన సర్వే తవాలోకాజతనయా విశంగోః విశ్వానినో దుర్గా జాతవేదస్మిన్ నామాదుర్గాభివరదే. అగ్నే అప్రవన్మనసా గుణానోऽస్మాకం భోజ్యభితా తనూనా పునరాదితముంగహమాన రుద్రమగ్నిగోహమేన పరమాతదస్త గోభిర్దుష్టమతి గోమిషక్తంద నాగస్య విష్ణుమతి సర్వదా నో why. నీయాయ మహావేద్యై నమో నమః. సాంగద్వయ ఉపపద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణి స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత అన ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్య వృక్షాన్ని శిరసి ధారయ. మిగతా.
ఈరోజు సందర్భం ఏంటంటే, పోయిన సంవత్సరం ఇదే రోజు సంవత్సరం కిందట సాయిబాబా టెంపుల్ హోమం జరగడము, ఆ రోజు 5 రోజులు హోమం జరగడము, అందరూ కుటుంబ సభ్యులతో అందరూ నంద్యాల ప్రజలు, చుట్టు ప్రాంత ప్రజలు అందరూ వచ్చి చాలా దిగ్విజయంగా జరుపుకోవడం. అదేవిధంగా ఈ రోజు 1 ఇయర్ కావస్తున్నది కాబట్టి ఈ రోజు వార్షికోత్సవం జరుపుతారు. అదేవిధంగా హోమంలో పాల్గొనే కుటుంబ సభ్యులు, నంద్యాల ప్రజలు, చుట్టుపక్కల బొమ్మల ఉండే ప్రజలు అందరూ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని అందరినీ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ డోనర్స్ కు అందరినీ వచ్చి భోంచేయాలని చెప్పి ఆ దేవుని కటాక్ష షిరిడి సాయిబాబా దత్తాత్రేయ ఆశీస్సులు నంద్యాల ప్రజలకు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధి సర్వదుఃఖహరం దేవం దత్తాత్రేయమహం భజే. సాయినాథాయ నమః. మొదటి సంవత్సరంలో ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి రోజు పాంచాగ్నిక దీక్షగా స్థానిక బొమ్మల సత్రంలో వెలిసినటువంటి షిరిడీ సాయినాథుల వారి ఆలయంలో ఎంతో వైభవంగా ప్రతిష్టా కార్యక్రమాన్ని 5 రోజులు జరుపుకున్నాం. మరి ఆ మహోత్సవాన్ని మరి పురస్కరించుకొని ఈ విశ్వావసునామ సంవత్సరం ఆశ్వీజ శుద్ధ పౌర్ణమికి స్వామివారి ప్రతిష్ట జరిగి సంవత్సరమైన కారణం చేత వార్షికోత్సవం అనేటువంటి కార్యక్రమంతో ఉదయం నుంచి మహాగణపతి, దత్తాత్రేయుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, అభయాంజనేయ స్వామి, షిరిడి సాయినాథుల వారు, శ్రీకృష్ణ పరమాత్మ ప్రతిష్టాదులందరి దేవతలకు మూలమూర్తులకు అభిషేకాదులు, రుద్రాభిషేకములు, అర్చములన్నీ కూడా పూర్తి చేసుకుని భక్తాదుల యొక్క సహాయ సహకారముల చేత ఆ యొక్క ఆవాహనమైనటువంటి ప్రతిష్ట అయినటువంటి దేవతలందరినీ మూలమంత్ర హోమాదులు, బలిదాన పూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం, అన్నదాన కార్యక్రమాలు ఇప్పుడు ఎంతో వైభవంగా ఇక్కడ జరపడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నంద్యాల పట్టణంలో బొమ్మల సత్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఈ పూజా కైంకర్యానంతా కూడా విజయాన్ని కలిగించినారు. కాబట్టి స్వామివారి యొక్క కృపా కటాక్షములందరికీ కూడా అందరికీ కలిగి ఉంటాయి అని చెప్పి కోరుతున్నాం.
Nandyal మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal intensive and trauma care hospital NITC. 24 గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy MBBS MD anaesthesia ITCCM, doctor Charishma Begum MBBS DNB emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level 3 advanced critical care unit, doctor Vivekananda Reddy MD general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy MS ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini MBBS MD paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli MS ENT endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harinath Reddy MBBS ITCCM NIMS, doctor S Vijay Babu MBBS MD, doctor G Nagasumanth Reddy MBBS MD neurology, doctor Varadaraja Jonna MBBS DCH DNB DM neurology, nephrology doctor Sai Harisha Reddy MBBS MD general medicine DM nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి NITC hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers 08514222291 and 8688932740.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.